ఆదికాండమో రెండవ అధ్యాయమో ఒకటవ నుండి ఇరవై ఐదు వచనముల వరకు చదువుదాము ఆకాశమును వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తిచేసి తాను చేసిన తన పని నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఎలైనగా దానిలో దేవుడు తాను చేసిన సృజించి నటీయు తన పని అంతటి నుండి విశ్రమించెను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమ్యాకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అదివరకు పొలమందలియే పొదయు భూమిమీద నుండలేదు పొలమందలియే చెట్టును మొలవలేదు ఎలైనగా దేవుడైన యహోవా భూమిమీద కురిపించలేదు నేలను సేద్యపరచుటక నరుడులేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపెను దేవుడైన యహోవా నెలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఓదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు ప్రతి వృక్షమును ఆ తోటమధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులోనుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయను మొదటిదాని పేరు పీషోను అది హవీలా దేశమంతటి చుట్టు పారుచున్నది అక్కడ బంగారమున్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోడమును గోమేధికము లును దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూషు దేశమంతటి చుట్టు పారుచున్నది మూడవ నది పేరు హిద్దెకెలు అది అషూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నదీయు ఫ్రెటీసు మరియు దేవుడైన నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవాయి తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని కాజ్ఞాపించెను మరియు దేవుడైన యహోవానరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయ మునూ వాని కొరకు చేయుదననుకునెను దేవుడైన యహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశపక్షిని నేలనుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను జీవముగల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకునూ ఆకాశపక్షులకునూ సమస్త భూజంతువులకునూ పేర్లు పెట్టెను అయినను ఆదామునకు సాటియైన సహాయమో అతనికి లేకపోయెను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటముకలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశెను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను అప్పుడు ఆదాము ఇట్లనెను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరునిలోనుండి తీయబడను గనుక నారీ అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకునను వారు ఏక శరీరమయ్యుందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగం బరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగకయుండిరి